ఆకలిస్తే ఇంకో మృగాన్ని వేటాడుతుంది రోజు మందుగుడ్డ సామగ్రిని తాకి గంధకంగాల్ని పిలిచి కొంచెం కొంచుగా చస్తాం ఆ మనుషుల్ని డబ్బు కోసం ఒకేసారి తగలబెట్టావు కదా కడుపులో బిడ్డలు అంతా పుట్టుకతోనే రాక్షసులు రా నువ్వే మా అమ్మ నాన్నల్ని చంపేవని తెలిసి కూడా నీ మీద పక్క తీర్చుకోవడానికి రాలేదు చట్ట ప్రకారం నీ మీద యాక్షన్ తీసుకోవాలనే వచ్చాను నీ చట్టంతోనే నేను ఇప్పి పరేసిన చట్టను కూడా చింపలేరా ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం నువ్వు మా అమ్మ నాన్నల్ని చంపిన కేసు తాలూకు కొత్త ఫైల్ సంఘటన జరిగిన రోజు సాయంత్రం నీ బళ్లు రాజమండ్రి కెళ్లి తిరిగొచ్చాయి అంటారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కింద పడిపోయిన నీ అక్కడ జరిగిన పోరాటంలో నీ కింద ఏర్పడ్డ గాయానికి డబ్బు హనుమాన్ జంక్షన్ కెళ్లి ఉమా నర్సింగ్ హోమ్ లో మూడు కుట్లు వేయించుకున్నామంటే హాస్పిటల్ రికార్డ్స్ నీ బాబు విగ్రహావిష్కరణ రోజు తీసిన కంటి కింద లేని నీ ఫోటో ఇవన్నీ నేను కోర్టులో ప్రొడ్యూస్ చేసి రేపు ఉదయం అరగంటలో నీకు అరెస్ట్ వారెంట్ తీసుకోగలను ఇవేవి నాకు అక్కర్ పదిహేను మందిని తగలబెట్టి నిన్ను అరెస్ట్ చేస్తే సరిపోదు తల్లి పేరుతో సహా అడ్డంగా నరికేయ్యాలే పది కిలోల నాటు బాంబులతో నీ కుటుంబాన్ని మాత్రమే కాదు మొత్తం అగ్రహారాన్ని అనుకున్నా కానీ ఇప్పుడు నేను అది చేయట్లా పరశివరామ్ కొడక నీ తల కసకసని కసారి మేలకు తల లేవన బిడ్స్ నీ కావలసింది ఒక తల నీ అన్నలతో కలిసి నాకు కావలసింది మూడు తలలు ముహూర్త కాలం చూసినట్టు ఒక్కొక్క కొన్ని చెప్పి మరీ లేపేస్తాండ్రా రామస్వామి హై బైచేరా రామస్వామి నమస్కారం రండి తమ్ముడు ఈయన పివిఎస్ మిల్లు ఓనర్ పెద్ద కుటుంబం మన దియా పాపని వీళ్ళ అబ్బాయి ఏదో పెళ్ళిలో చూశాడంట బాగా నచ్చిందంట అందుకే పిల్లలు అడడానికి వచ్చారు నీకు ఇష్టమైతే ఇద్దరు జాతకాలు చూపిద్దాం అబ్బాయిని చూస్తే అమ్మాయి ఖచ్చితంగా నచ్చుతుంది నువ్వు వెళ్ళి చీర కట్టుకుండ్రా ఎందుకమ్మా మీ నాన్నగారు పిలుస్తారు వెళ్ళి నుంచు ఏ నువ్వు చీర కట్టుకున్నావుగా వెళ్లి నుంచో అబ్బాయి నచ్చితే నువ్వే చేసుకో తల తెక్క విధవా ఏం నువ్వు డిఎం మనసు లో ఇంకొకటి ఉన్నాడని తెలియదా నీకు ముసోర్కి వెళ్లి చూస్తామని హెలికాప్టర్ లో నువ్వేగా పంపించావు ఇప్పుడు మిల్లు వానర్ దగ్గర ఒక పళ్లి కలిసిరా ఇప్పటికి వెళ్లి నుంచి మాట్లాడదాం పడికి నువ్వే మాట్లాడకర్లేదు నేనే వెళ్లి తేల్చేస్తాను నా కూతురికి వేరే అబ్బాయి నిశ్చయించాను మేము ఆలస్యంగా వచ్చినట్టున్నాం ఆ అబ్బాయి ఎవరో మేము తెలుసుకోవచ్చా విజయవాడలో అసిస్టెంట్ కమిషనర్ గా ఉన్నాడు పేరు రామస్వామి మంచిదండి చంపబోతున్నట్టు బెదిరిం పుత్రం వచ్చింది వెళ్ళండి అతనికి ప్రొటెక్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేయండి కమిషనర్ ఆర్డర్ మీ ఇంటి చుట్టూ పోలీస్ ప్రొటెక్షన్ పెట్టాలి మీతో నలుగురు పోలీసులు పంపాలి అని చెప్పారు ఖాకి షర్ట్ వేసుకున్న వాడు నా ఇంట్లోనే కాదు రోడ్ లో కూడా ఉండకూడదు ఆయన చెప్పిన అలాగే స్టేట్మెంట్ గా రాసి సంతకం పెట్టండి ఓకే సార్ స్టేట్మెంట్ ఏంటి ఈమెయిల్ పంపిస్తాను అండ్రా పట్టిన పాము విచిత్రంగా ఏదైనా ఆలోచిస్తాడు ఈరోజు రాత్రి పోలేరమ్మ గుడిలో జాతర ఒంటరిగా తిరగమాక ఇల్లు తోట ఆఫీస్ ఫ్యాక్టరీ ఎక్కడికెళ్ళిన మనుషులతో వేనా

やわらねえやわらぬわ టపాకాయలు సౌండ్ వచ్చేంత వరకు నువ్ ఎంతరిచినా వినపడదు నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు టపాకాయల సౌండ్ ఆగదు మూడున్నర కిలోలు కూడా బరువు లేని వారం రోజుల్లో ఈ లోకాన్ని చూడబోయే పసి గుడ్డని ప్రాణాలతో తగలబెట్టి కొన్నా కూడా ఉచితంగా బండి రాదురా కానీ ప్రసవానికి అడిగితే ఉచితంగా ఆటో ఆడస్తాడ్రా ఎందుకో తెలుసా అమ్మ చెప్పాలి చెప్పని అదరా నా తల్లి ఏం తప్పు చేసింది నిండు గర్భవతిని చంపేశారు కదా మెథడ్ ఆఫ్ మర్డ్డాన్ని బట్టి పాత కక్షలే కారణం అయ్యుంటాయి అనిపిస్తుంది అవి తీర్చుకున్నట్టుగా ఉంది సార్ కుక్క ప్రయత్నం చూస్తుంటే అంత కొన్ని ఖచ్చితంగా పట్టుకునేట్టు సార్ నేను ముఖం అది ఏమైనా చిక్కర్ ఏంటి సార్ ఇలా చూడు అటు ఇటు తిరిగి తిన్నగా సార్ వాళ్ళ దగ్గరకి వచ్చి సరౌండ్ రాదు చూడు ఏ పోలీస్ కుక్క ఆ పోలీస్ చూడని పట్టించింది ఇక్కడ సాక్ష్యాలు సేకరించే నేర విభాగం గుట్టు కనిపెట్టే గూడచారి విభాగం వాసన పసి కట్టే కుక్కతో సహా అందరూ నావాళ్ళి ఇప్పుడు చూడు ఏ ఆధారం దొరకలేదని అధికారికంగా చెప్తా సార్ ఇంటి నుంచి బయలుదేరాడు నిన్ను వెంటనే కలవాలి విజయవాడ వస్తున్నా ఇప్పుడు ఎక్కడ ఉన్నావు మంగళగిరి సిటీలోకి రాకు యూటర్న్ చేసి అక్కడ వెయిట్ చేయనే వస్తా ఓకే డన్ హైవే దాటి వస్తున్నాడు గుద్దేరా సరేనా మూర్తిని వెళ్తూ ఉండు నేను వెనకాల వస్తాను ఓకే సార్ ఏంటి మేడం సడన్ గా ఒక సర్ప్రైజ్ ఇద్దామని నాన్న పెళ్ళికి ముహూర్తం చూస్తున్నా నాన్నకి షష్టి పూర్త మాన పెళ్లి నేను ఢిల్లీకి ఏం వెళ్ళను పెళ్లి చేసుకుని ఇక్కడే సెటిల్ అవుతాను హలో మాకు పనులున్నాయి మేమన్నా ఊరికే తప్పించుకుంటాడు బావయ్యా డ్రైవర్కి ప్రాణాభయలేదు నమస్కారం ఆయలేని కానీ ఏంటి అందరూ దిగాలుగా ఉన్నారు అండి నమస్కారం నమస్కారం బాబు నువ్వు కూర్చో అయ్యా నమస్కారం ఏంటమ్మా అలా భయపడిపోయిందనబడ్డ పోలీస్ ఉద్యోగం ఉంటే ఇలాగే ఉంటుంది వెళ్ళు వెళ్ళి మొహం కడుక్కురా వెళ్లు వెళ్ళి మీ పనులు చూసుకోండి ఆయన ఫ్రీగా ఉండేవండి ఇంత దూరం ఎందుకు వచ్చారో ఆయన సారీ రామ్ ఆ రోజు ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను రాజకీయ నాయకుడుగా మాట్లాడించద్ అని నీతో అన్నాను రాజకీయ నాయకుడుగానే మాట్లాడాను కానీ ఇప్పుడు ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను రెండు సార్లు నా కూతుర్ని పణంగా పెట్టి చంపిస్తాడు నాన్నగారు కొంచెం ఆగండి మా ఇంటికి వచ్చి కాఫీ నీళ్లు కూడా తాకుండా వెళ్ళిపోతే ఎలా ఇదిగోండి ఫిల్టర్ కాఫీ తీసుకోండి ఏ పిల్ల ఏమిటి సడన్ గా విజయవాడ అగ్రహారం భాష మాట్లాడుతున్నావు ఏ ఇదేమైనా గొప్ప విషయమా ఏంటి మనం వాళ్ళు వీళ్ళు అంటాం వాళ్ళు వారు వీరు అంటారు మనం రండి పొండి అంటాం వారు దయచేయండి దయచేయండి రెండింటికి అదే అంటారు అంతే ఏంటి బ్రాహ్మణ భాష మాట్లాడడం అంటే అంత తేలిక అనుకుంటున్నావా ఏంటి బ్రాహ్మణ భాష మాట్లాడు మీరు అంత గొప్పగా అనుకుంటున్నారా నా ప్రశ్నకు సరైన సమాధానం చెప్పగలట ఆడగా పోయి నాకు మాకు మీకు మీకు కూడు అన్నం కలర్ వర్ణం బాగా ఆకలేస్తే ఆహారం తాగాల్సింది జలం ఉండాల్సింది మలం భార్యను ఏమే అత్తను అత్తమ్మ మావను మారుస్తే మావమ్మ అమ్మాయి మహాలక్ష్మి అబ్బాయి మాయగాడు అమ్మంటే హామీ దమ్మంటే స్వామి లూజు అది మా అక్క అది నేనే సాధించిన ప్రగతిని వెల్లడించే మహాసభ అసిస్టెంట్ కమిషనర్ రామస్వామి రిపోర్టింగ్ సార్ మీ ప్రొటెక్షన్ కోసం నన్ను అపాయింట్ చేశారు ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ సార్ ఏంటి ఈ రోజు రాత్రి పది గంటలకు మిమ్మల్ని గ్యాంగ్ హత్య చేయడానికి పథకం వేసింది ఏంట్రో వాగుతున్నావు అందుకని మీటింగ్ క్యాన్సిల్ చేసి విజయవాడ వదిలేసి ఎవరిని పట్టుకుని మీటింగ్ క్యాన్సిల్ చేసి వెళ్ళిపోమని చెప్తున్నావు మీటింగ్ పెట్టాలని మీరు ఫిక్స్ అయిపోయారు ఆ సెక్యూరిటీ ఫార్మాలిటీస్ గురించి మీతో పర్సనల్ గా మాట్లాడాలి వీళ్ళందరినీ కొంచెం బయటకు పంపిస్తే ఈ రోజు రాత్రి పదింటికి మిమ్మల్ని చంపబోయేది నేనే సార్ నువ్వు మాట్లాడేదంతా ఈ కెమెరాలో భద్రంగా రికార్డ్ అవుతావు తెలుసా ఆ కెమెరాలో ఏ సౌండ్ రికార్డ్ అవ్వదని మీకు తెలియదా నీకు దమ్ము ఎప్పుడు మీరు సెల్ ఫోన్ పై పాకెట్ పెడుతున్నారు పార్టీకి మంచిది కాదు రాయ్ పార్టీని తీసి పక్కన పెట్టాక మేము రాజకీయాల్లోకి వచ్చావరా వాడింటి నిన్ను పదింటికి చంపేది అదే సభలో తొమ్మిదిన్నరకి నేను వాడిని చంపుతాను రా మా యొక్క గుజరాత్ నుంచి ఫోన్ వచ్చింది రెండు రోజుల్లో డబ్బులు డాలర్స్ గా మార్చేస్తారట మనం వెళ్ళాల్సి ఉంటుంది నేను ఇప్పుడు ఆ మూడు లేను జరగబోయే మీటింగ్ లో ఇంటెలిజెన్స్ వాళ్ళు చాలా మంది తిరుగుతూ ఉంటారు మీరు రిటైర్డ్ పోలీస్ వాళ్ళని ఎవరు స్మెల్ చేయకూడదు ఈ రోజు ఐదు వేల మంది మధ్యలో దొరుకుతాం నాలుగు కత్తులు జనంలో తిరుగుతూనే ఉండాలి తుపాకీ చేతులు మారుతూనే ఉండాలి నేను ఈ ఊరు అండి నా మీద ఎవరికి అనుమానం రాదు బాబు చివరిగా కత్తి నీ చేతికి రాదు ఆ ఫోన్ నుంచి మినిస్టర్ చేయాలి మీరు తొమ్మిది ఇరవై తొమ్మిదికి జనం మీద బాంబులై ఆ ఏడు సెకండ్లే నరికేది నువ్వైనా ఆనవాళ్ళు నాదయ్యుండాలి కమాండో ఫోర్స్ వెంటనే రమ్మని చెప్పేసి లేదు రవణ కమాండో ఫోర్స్ రమ్మని చెప్పాను పాయపడకు తొమ్మిదిన్నరకి వాడు చచ్చుంటాడు ఇప్పుడు టైం ఎంత యాభై ఐదు సార్ మనకి తొమ్మిది యాభై ఐదు అలా అందరూ టైం సెట్ చేసి పెట్టుకోండి అందరూ రెడీగా ఉండండి జయరాజ్ పవర్ అమైందా చూడండి ఫార్మర్ పేలిపోయింది సార్ జనరేటర్ ఆన్ చేయండి